హాయ్ ఫ్రెండ్, ఈరోజు గోవా రావడం జరిగింది. గోవాలో ఐదంతరాల బిల్డింగ్ పైన ఉంటే బిల్డింగ్ పైన స్విమ్మింగ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఐదంతరాల బిల్డింగ్ పైన ఎప్పుడైనా సరే టెంకాయ చెట్లు ఉంటాయి కదా, అది టెంకాయ చెట్ల కిందకి పోయిన తర్వాత పైకి చూసేది, ఇంత పైకి కొట్టేది. ఇప్పుడు ఐదంతరాల బిల్డింగ్ పైన స్విమ్మింగ్ చేసుకుంటా కిందికి చూడడం జరుగుతుంది టెంకాయ చెట్ల నుండి. అయితే ఇంకొకటి, తెలుగు వాళ్ళకు మన వాళ్ళకు ఎవరికైనా సరే చెప్పడం ఏంటంటే, జనవరిలో రావడం అంటే ఒక రూము 10,000 ఉంటుందంట. ఇప్పుడు వర్షాకాలం రావడము 1000 నుండి 2000 వరకే దొరుకుతుంది మనకు రూము. రావాలంటే స్విమ్మింగ్ చేయడానికి, ఎంజాయ్ చేయడానికి, మందాడడానికి తప్ప వేరే ఏం ఉద్దేశం పెట్టుకోకుండా. ఏ అదరోడా ఇలా ఇంటర్వ్యూ ఇస్తున్నావు. అయితే వర్షాకాలంలో రూములు తక్కువ ఉంటాయి, రూము రెంట్ తక్కువ ఉంటుంది, ప్రతి ఒక్కటి తక్కువ ఉంటుంది. ఇంకా వేరే ఉద్దేశం పెట్టుకోకుండా ఎంతసేపు ఉన్నా మందు తాగి ఇట్లాంటిది ప్రదేశాల్లో దేంట్లో 10-20 వేల రూము రెంట్ ఉన్నా ఇప్పుడు మనకు 2000కే వస్తుంది. ఏంటంటే వర్షాకాలంలో. కాబట్టి ఇప్పుడు వచ్చి ఎంజాయ్ చేయడమే నాకు తెలిసినంత వరకు చాలా బాగుంటుంది. ఏ అయితే ఇంకోటి నేను ఏమంటున్నా అంటే, రూమ్ రెంట్లు సమ్మర్ ఎండాకాలంలో రావడం అంటే రూమ్ రెంట్లు ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు 2000కు ఇస్తుర్రు. మరి ఎండాకాలంలో రావడం అంటే 10,000 ఉంటుందంట. ఏదైనా సరే రేట్ ఎక్కువ ఉంటుంది. ఏం చేసినా ఇప్పుడు వచ్చినా అప్పుడు వచ్చినా మీరు ఏం చేసినా ఇంతే ఎంజాయ్ తప్ప వేరే ఏం ఉండదు. మీరు వేరే ఉద్దేశం ఏందైనా పెట్టుకొని రాకండి. మందు తాగడం అనేది తప్ప, ఇట్లాంటివి రూములు తీసుకొని ఎంజాయ్ చేయడం తప్ప వేరే ఏ ఉద్దేశం పెట్టుకోకండి, రాకండి ఫ్రెండ్స్. రావాలనుకుంటే మాత్రం ఇక్కడ ఏముంటుందంటే మందు తక్కువ ఉంటుంది అనుకుంటాం. నువ్వు అంత ఛార్జీ పెట్టుకొని రావడము అది ఇది అంటే ఆ ఒక్క బీరు నాకు తెలిసి ఈడ 120 రూపాయలకు దొరుకుతుండొచ్చు, కానీ ఎంత లెక్కేసుకొని ఇక్కడ వచ్చేసాక 500కు ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఈ టైంలో రావడము రూములు చాలా తక్కువ ఉంటాయి వర్షాకాలం మాత్రం. కానీ 10 నిమిషాలకు ఒకసారి వర్షం ఫ్రెండ్స్. వర్షం అనేది డ్రెస్సులు ఎక్కువ పెట్టుకొని రండి. ఇక్కడ ఉతకడము ఆరేయడం అనేది ఉండదు. ఎంతసేపు ఉన్నా వర్షమే, ఎప్పుడు వర్షమే. ఎండ దొరకడం మనకు కష్టం. కాకపోతే అన్నిట్లకన్నా తక్కువ ఉండడము అనేది ఇప్పుడు మాత్రమే, వర్షాకాలం మాత్రమే. అది మేము కూడా రూమ్ తీసుకున్నాము ఐదంతరాల బిల్డింగ్ పైన ఉంటే, ఐదంతరాల బిల్డింగ్ పైన స్విమ్మింగ్ చేస్తున్నాము. అది ఎండాకాలంలో రావడం అంటే మనకు నాకు తెలిసి ఇదే రూము 20,000 17,000కు తీసుకున్న వాళ్ళు ఉండరు, మా దాంట్లో వచ్చిన వాళ్ళు ఉండరు, తీసుకున్నారు ఇదే రూము. ఇక్కడ స్విమ్మింగ్ చేయడం అంటే ఎండాకాలం రాకండి. ఒకవేళ గోవా రావాలంటే రండి, కానీ వర్షాకాలంలో రండి, మనకేం కాదు. వర్షాకాలంలో రండి, 2 రోజులు ఎంజాయ్ చేయండి, మందు తాగండి, అంతే. ఇంకా వేరే ఉద్దేశం అనేది పెట్టుకోకండి ఫ్రెండ్స్. ఇది వేరే ఉద్దేశం మొత్తం స్కామ్ మాత్రమే.
మందు, ఈత అంతే తప్ప కళ్ళతోని నేత్రానందం, కళ్ళతో చూసింది మాత్రమే ఈడ నిజం చెప్పడము, అంత అబద్ధం బ్రోకర్ అంతే. రాకండి ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.
Entertainment చేసినాను.
బాగా చేసినావు.